ఐక్యత.
పోనీ పామారెడ్డి ఆట పోనీ ఆ రెండు ఆటోలు ఎదురుకు వెళ్ళిపోవాలి.
విలేకరులపై దాడి చేసిన వారిని విలేకరులపై దాడి చేసిన వారిని సిగ్గు సిగ్గు మీడియాపై దాడులను, మీడియాపై అరాచకాలు, మీడియాపై అరాచకాలు ఖండించండి. మీడియాపై దాడులను ఖండించండి. మీడియాపై దాడులను సిగ్గు సిగ్గు మీడియాపై దాడిని, సిగ్గు సిగ్గు మీడియాపై దాడిని, రాజకీయ నాయకులు మీడియాపై దాడిని ఖండించండి. మీడియాపై దాడులను ఖండించండి. మీడియాపై దాడులను సిగ్గు సిగ్గు మీడియాపై దాడులను, సిగ్గు సిగ్గు మీడియాపై దాడులను ఖండించండి. మీడియాపై దాడులను
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా న్యూస్ పై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలి.
ఖండించాలి, ఖండించండి, ఖండించండి. వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి. ఖండించండి, ఖండించండి. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
మహా న్యూస్ పై దాడి చేసిన వారిని, మహా న్యూస్ పై దాడి చేసిన వారిని
సిగ్గు సిగ్గు మీడియాపై దాడులను, సిగ్గు సిగ్గు మీడియాపై దాడులను, విలేకరులపై దాడులను ఖండించండి. మీడియాపై దాడులను, విలేకరుల ఐక్యత. ఆఫీసును ధ్వంసం చేశారు, వాళ్ళు తప్పకుండా అరెస్ట్ చేయాలి. మీడియాపై దాడులు ఖండించాలి. రాష్ట్రంలో కాకుండా తెలుగు రాష్ట్రాలన్నింటిలో దీన్ని ఏ విధంగా జరుగుతుందో నిరాహార వాళ్ళని అరెస్ట్ చేసే వరకు, ఆమరణ నిరాహార వరకు మహా టీవీ పాల్గొంటుందని మీడియా మిత్రులందరికీ, జర్నలిస్ట్ నాయకుల నుంచి జర్నలిస్టులు ఒక విలేకరిగా పనిచేస్తున్నాడంటే ఏ విధంగా అవినీతి జరుగుతుందో దాని మీద నీతి నిజాయితీతో నిజాలు బయటపెట్టినందుకు మరి తెలంగాణ గోండాలు, టీఆర్ఎస్ గోండాలు వాళ్ళు మరి పాక్షికంగా మరి ఆఫీసులపై దాడి చేయటం, అలాగే మరి మహా టీవీపై శనివారం నాడు మరి ఫోన్ ట్రాప్ కేసులో బయట పెట్టినందుకు టీఆర్ఎస్ గోండాలు వచ్చి ఈ విధంగా ఆఫీసులు దగ్ధం చేయటం, పగలగొడతాం, కార్ల మీద చేయటం, ప్రతి విలేకరుల మీద ఇచ్చేయటం, ఆఫీసులో ఉన్న స్టాఫ్ ఆడవాళ్ళని కూడా చూడుకోకుండా ఆ విధంగా చిత్రవద చేసి మూడు గంటల పాటు రచ్చ చేసి.
రాజకీయ పార్టీ నాయకులు జరిగిన దాడిని పాత్రికేయ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. Andhra Pradesh editors and reporters union తరఫునే కాకుండా ఒక జర్నలిస్ట్గా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మహా న్యూస్ పేరేంటండి?
వంశీ.
మహా న్యూస్ వంశీ గారు మరి ఎంతో కాలంగా విజయవాడ, హైదరాబాద్ కేంద్రాలుగా చక్కని నాయకత్వం వహిస్తూ జర్నలిస్ట్ సంఘం కూడా ఉంది ఆయనకి. మరి అలాంటి నాయకుడి మీద దాడి చేయటం, అలాంటి నాయకుడు నిర్వహిస్తున్న సంస్థ మీద దాడి చేయటం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ విషయంలో తమిళనాడు, తెలంగాణ సీఎంతో పాటు ప్రధానమంత్రి కూడా స్పందించి వెంటనే దోషులను శిక్షించాలి. ఇటీవల కాలంలో మీడియా మిత్రుల మీద కాకుండా మీడియా సంస్థల మీద కూడా దాడి చేయడం ఫ్యాషన్ అయిపోయింది రాజకీయ నాయకులకి. ఇలాంటి సంఘటనల్లో ఒకసారి తీవ్రంగా చర్యలు తీసుకుంటే మరి మరొక సంస్థ మీద కానీ మరొక జర్నలిస్ట్ మీద కానీ దాడి జరగకుండా ఉంటుందని భావిస్తున్నాం. జై హింద్.